Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన భక్త భావన పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధిశోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణిపాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేళన. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham లో శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీలలు. కాళీయ మర్దనం జరిగింది. కాళీయుని యొక్క ముఖములన్నీ హాస్యములైపోయినాయి, కోరలలో నుగ్గు నుగ్గైపోయినాయి, తలలు చల్లా చెదురు మణులైపోయినాయి. బాధలో ఉన్నాడు, మరణించడానికి సిద్ధంగా ఉన్నట్లున్నది. ఆ సమయమునందు కాళీయుని యొక్క భార్యలు పిల్లలతో సహా వచ్చి పరమాత్మని వేడుకున్నారు. తండ్రి, మాకు పతిభిక్ష పెట్టమని వేడుకున్నారు. అది వినినటువంటి కృష్ణుడు దయ కలిగి శరణు చొచ్చినటువంటి వారిని కాపాడగలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు కాళీయునితో భార్యలతో చెప్తున్నాడు మహానుభావుడు, ఓ కాళీయ, ఈ ప్రదేశము నుండి నీవు సముద్రము చెంతకు వెళ్ళిపో, సుఖంగా అక్కడ ఉండు అని తెలియజేశాడు. ఈనాడు ఇప్పుడే ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, ఈ దివ్యమైనటువంటి మడుగు పానయోగ్యమవుతుంది. పానయోగ్యమవుతుంది అంటే తాగటానికి అనుకూలంగా ఉంటుంది. ఇంతవరకు ఈ మడుగులో ఉన్నటువంటి నీరు విషం పూరితమైంది, కలుషితమైంది. జల కాలుష్యం అంటామే, నీళ్లలో విషం కలిపితే క్షమించకూడదు, వాణ్ణి శిక్షించాలి. అతడు తప్పు చేశాడు, పాపం చేశాడు.
పాపం చేసినటువంటి వారిని కరుణించకూడదు, శిక్షించాలి. శిక్షించిన తర్వాత నువ్వు ఏదైనా చేయి. శిక్షించాడు, నమస్కారం చేశాడు, ఇక నీవు ఈ సముద్రంలోకి వెళ్ళిపో. ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా నీ భార్యలతో గడుపు. ఈ మడుగు పానయోగ్యమవుతుంది. చక్కగా తీయని జలముగా మారిపోయింది. ఇక గోవులు గాని, పక్షులు గాని, గోపాలురు గాని సమస్తమైనటువంటివన్నీ చక్కగా ఇవి తాగొచ్చు, ఆరోగ్యంగా ఉంటాయి. అప్పుడు నీ తలల మీద నా పాదముల యొక్క గుర్తులు ఉన్నాయి. కాళీయుడా, గరుత్మంతుని చూచి భయపడి ఇక్కడికి వచ్చావు. ఇప్పుడు నువ్వు వేరొక చోట ఉన్నావు అని తెలిస్తే గరుత్మంతుడు రావచ్చు, నిన్ను హింసించవచ్చు. అయితే నీవు ఆ విషయమునందు కూడా భయపడవలసిన అవసరం లేదు. దేనికని అంటే నీ పడగల మీద నా పాదములు సోకి ఉన్నవి కనుక ఆ పాదములు చూచి నమస్కరించి వెళతాడు గరుత్మంతుడు. నిన్ను ఏమీ అనడు, గరుత్మంతుని మీద భయము లేదు. ఎప్పుడైతే ఈ మాటలు చెప్పారో వింటున్నటువంటి పరీక్షిన్ మహారాజు సుఖయోగీంద్రుని అడిగాడు, గరుత్మంతుడితో వైరం ఎందుకు వచ్చింది కాళీయుడికి, విషయం చెప్పమన్నాడు పరీక్షిన్ మహారాజు సుఖయోగీంద్రుని. రాజయోగి మునియోగిని అడిగాడు. రాజయోగి సుఖయోగీంద్రుని ఎప్పుడైతే అడిగాడో సుఖయోగీంద్రుడు పలుకుతున్నాడు. ఒకానొక సమయమున ఈ సర్పములన్నీ కూడా ఒక దివ్యమైనటువంటి ఒక మడుగులో ఉండేవి. రమణకము అనే పేరు కలిగినటువంటి దీవిలో ఉండేవి ఇవన్నీ. అయితే ఇలా ఉంటూ ఉండగా భక్తులు నెల నెల సర్పములను పూజ చేసి వాటికి పాలిచ్చి కొంత నైవేద్యానికి ఆహారం పెట్టేవాళ్ళు భక్తులు. ఇవి ఏమి చేసేవి అంటే, ఇవి కొంత తిని గరుత్మంతుడు అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుండేవాడు, నెల నెలా వచ్చేవాడు. మళ్ళీ అతని వల్ల భయం లేకుండా ఆ గరుత్మంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని ఈ సర్పములన్నీ అతనికి నైవేద్యం కొంత ఇచ్చేవి. అవి తిని తృప్తి చెంది ఈ పాముల్ని ఏమనకుండా గరుత్మంతుడు వెళ్ళిపోయేవాడు. కానీ ఈ కాళీయుడున్నాడే, ఈ కాళీయుడు అహంకరించి, నాలో విషమున్నది, నాలో విషమున్నది, నేను చాలా గొప్పదాన్ని, నేను నన్ను మించినవాడు ఎవడూ లేడని కాళీయుడు విర్రవీగాడు. విర్రవీగి ఆయనకివ్వటము దేనికేనని ఆ నైవేద్యం మొత్తం గరుత్మంతునికి ఇవ్వకుండా గరుత్మంతుని ధిక్కరించి, ఒకవేళ గరుత్మంతుడే గనక వస్తే నేను కాటు వేసి అతను చంపుతానని హాయిగా నైవేద్యం మొత్తం కాళీయుడు తిన్నాడు. ఈ విషయమును గ్రహించినటువంటి గరుత్మంతుడు వీడి గర్వమును అణచాలని ఆగ్రహంతో ఆకాశంలో నుంచి దూసుకొని వస్తున్నాడు రెక్కలతో.
రెక్కలతో వస్తుంటే కులపర్వతాలు అలా అల్లకల్లోలమవుతూ ఉన్నాయి. అమాంతం గరుత్మంతుడంటే సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. రెక్కలతో వస్తూ ఉంటే చూచాడు కాళీయుడు. ఆ, నేనా భయపడేది, ఈ రెక్కలను చూచి వేగాన్ని చూచి నేను భయపడను అని పడగ తెరిచి ఆ గరుత్మంతుని కాటు వేశాడు. గరుత్మంతుడు వాటిని తప్పించుకొని ఒక్కసారి అమాంతం అతని యొక్క తలను ఒక్క తన్ను తన్నాడు. ఎప్పుడైతే తన్నాడో తలలు పగిలి కోరలు పగిలిపోయి విషం మొత్తం వచ్చి రక్తం కక్కాడు. తలల మీద ఉన్నటువంటి మణులన్నీ చెదిరిపోతూ ఉంటే ఆ వేళ్లతో నుగ్గు నుగ్గు చేశాడు అతని తలని. భయపడినటువంటి భయం పుట్టింది ఎవరికి? కాళీయుడికి. భయం పుట్టి పరిగెత్తి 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 దెబ్బతిని భయపడిపోయి పారిపోయి పారిగెత్తి పరిగెత్తి పరిగెత్తి కనపడకుండా ఒక లోతైనటువంటి మడుగులోకి ప్రవేశించాడు. ఈ యమునా నది పరిసర ప్రాంతంలోకి వచ్చేసి పడుకున్నాడు. ఎప్పుడైతే ఇక్కడ ఉన్నాడో ఆ మడుగులో సౌభరి అని పేరు కలిగినటువంటి ఒక మునీశ్వరుడు తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు చేస్తూ ఉంటే గరుత్మంతుడు అప్పుడప్పుడు ఈ మడుగు దగ్గరకు వచ్చి ఇంకా ఈ కాళీయుడు ఇక్కడ ఉన్నాడా లేడా చూసుకుంటూ అక్కడ ఉన్నటువంటి చేపలన్నిటినీ భుజిస్తూ ఉండేవాడు గరుత్మంతుడు. ఈ చేపలన్నీ తమ్మను ఎలా హింసించి భుజిస్తున్నాడని బాధ కలిగి దుఃఖించి తపస్సు చేస్తున్న తన మడుగులో తపస్సు చేస్తున్నటువంటి సౌభరి అని పేరు కలిగినటువంటి మహర్షి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నారు. పదే పదే గరుత్మంతుడు రావటం, ఈ చల్లా చెదురవడం, తపస్సు భగ్నం కలుగుతున్నది, అయినప్పటికీ చేపలన్నీ మొరబెట్టుకున్నవి రక్షించాలి అని మహర్షి తపస్సు చేసేటువంటి ఆ మహర్షి గరుత్మంతుణ్ణి శపించాడు. ఏమని? గరుత్మంత, ఈ ప్రదేశమునకు వచ్చి చేపలన్నిటినీ హింసించి చంపి తింటూ ఉన్నావు, మా తపస్సుకి భగ్నం కలిగిస్తున్నావు. ఇక నుంచి పొరపాటునైనా సరే ఈ మడుగులోకి గనక నీవు ఈ ప్రదేశానికి వచ్చిన, ఈ జలమును తాకినా నీవు వెంటనే మరణిస్తావు అని శపించాడు. ఇక నుంచి గరుత్మంతుడు ఈ మడుగు దగ్గరకే రాడు అసలు. అందుకని ఈ కాళీయుడు ఏం చేశాడు అంటే గరుత్మంతుని చేత దెబ్బతిన్నటువంటి ఆయన రహస్యంగా భయపడి ఈ మడుగులోకి వచ్చాడు. అందుకని అసలు ఈ మడుగులోకి వచ్చాడు. ఇక్కడ గరుత్మంతుడు రాడు. ఆ కారణం చేతనే కాళీయుడు ఈ మడుగులో ప్రవేశించాడు. కాబట్టి ఇప్పుడు ఈ మడుగులోకి వచ్చిన వాడు ఏం చేశాడు? ఊరుకున్నాడా? ఆయన బుద్ధి ఇది విషపూరితం చేశాడు. విషపూరితం చేయడంతో ఏమైంది? శ్రీకృష్ణ భగవానుడు వచ్చాడు. ఆ మునీశ్వరుడు కొంతకాలం తపస్సు చేసి ఆయన వెళ్ళిపోయినాడు. శాపం అలాగే ఉండిపోయింది.
ఇప్పుడు ఈ మడుగు కృష్ణ భగవానుడు వచ్చి కాళీయుని మర్దించి, ఈ మడుగుని విషపూరితం చేసినటువంటి కాళీయుని మర్దించి ఈ జలాన్ని అమృతతుల్యం చేశాడు. అందుకని ఈ మడుగులో నుంచి వెళ్ళమన్నాడు. ఈ మడుగు పానయోగ్యంగా, అంటే అందరూ తాగేటువంటి విధంగా ఉంటుంది అని తెలియజేశాడు. నువ్వు ఏమి చెబితే ఇది చేస్తా అన్నాడు ఈ కాళీయుడు. కృష్ణుడు గోవులను గోపాలకులను రక్షించడానికి అక్కడ నుండి అతన్ని వెళ్ళగొట్టేశాడు. ఈ విధంగా బయలుదేరుతూ కాళీయుడు దివ్యమైనటువంటి వస్త్రాలు, మణులతో కూడినటువంటి హారాలు శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. మడుగులో నుంచి బయటకు వచ్చాడు. మడుగు వెడలి వచ్చి మాధవుణ్ణి చూడగానే ఇంద్రియాలకు ప్రాణం వచ్చినట్లయింది. ఇందాకడ దాకా మరణించడానికి సిద్ధమవుతున్నటువంటి ఆ కాళీయుడు పరమాత్మునికి ఎప్పుడైతే నమస్కరించాడో, ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి శక్తి వలన, మహిమ వలన కాళీయుడికి మళ్ళీ యథాస్థితి వచ్చింది. అంటే ఆరోగ్యం కలిగింది, బాగున్నది, ప్రాణాలు లేచి వచ్చినాయి. అలాగే మాధవుణ్ణి చూడగానే గోపాలుడికి ప్రాణములు లేచి వచ్చినాయి. గోపాలుడు కూడా మడుగులో నుంచి బయటకు వచ్చాడు. కాళీయుడు కూడా మడుగులోంచి బయటకు వచ్చి ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు. శ్రీకృష్ణుని చూడగానే గోపాల బాలకులందరికీ ఆనందం కలిగింది. అందరి ప్రాణాలు లేచి వచ్చినాయి. కాళీయుడు వెళ్ళిపోయినాడు. ఈయన మాధవుడు ఇలా వచ్చాడు. యశోద, అలాగే రోహిణులు, గోపికలు, నందుడు, సునందుడు మొదలైనటువంటి గోపకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ అమాంతం మూర్ఛలలో నుంచి తెప్పరిల్లినట్టుగా, ఇందాక పాపం ఇవన్నీ చూసి మూర్చిపోయినారు, లేచి పరమానందాన్ని పొందారు. బలరాముడైతే తమ్ముణ్ణి కౌగిలించుకున్నాడు క్షేమంగా వచ్చినందుకు. ఎంత బాధపడ్డాడో లోపలనుకున్నారు కదా. ఈ దృశ్యాన్ని చూసి మూర్ఛలు పోయినారు వాళ్ళందరూ, తెప్పరిల్లారు. బలరాముడు శ్రీకృష్ణుణ్ణి కౌగిలించుకున్నాడు. ఆబోతులు సంతోషంతో రంకెలు వేసినాయి. ఇందాక ఆబోతులు ఏడ్చినాయి, లేగదూడలన్నీ ఏడ్చినాయి, మా కృష్ణుడికి ఆపద కలిగింది, ఆపద కలిగింది, అయ్యో కృష్ణ అని. ఇప్పుడు అవన్నీ సంతోషించినాయి, రంకెలు వేసినాయి ఆబోతులు. లేగదూడలు ఆనందంతో చెంగు చెంగున తోకలెత్తుకొని అటు ఇటు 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 చెంగ చెంగాలుగా దూకటం మొదలుపెట్టినాయి. కృష్ణుడి దగ్గరకు వచ్చి అలా పాదాలను నాకటం మొదలుపెట్టినాయి. ఆవులు పొంగిపోయినాయి. అక్కడ ఉన్నటువంటి చెట్లు కూడా ఒక్కసారి అలా కొమ్మలతో చిగురించి కళకళలాడినాయి. విషవగ్ని జ్వాలలకు వడలిపోయినాయి కదా అవన్నీ. ఆ దివ్యమైనటువంటి ఆ చెట్లు కూడా ఒక్కసారి చిగురించినాయి. బ్రాహ్మణులు తమ భార్యలతో కలిసి నందుని ఉద్దేశించి పలుకుతున్నారు. ఇంటికి వచ్చినటువంటి నందుని నందుడు ఇంటికి వచ్చారు అందరూ. నీ కొడుకు పాము నోట నుంచి బయటపడ్డాడు ఓ నందుడా, బ్రాహ్మణులు పలుకుతున్నారు. యోగ్యమైనటువంటి నీ భాగ్యము ఎంత గొప్పది.
పాము కాటు వేస్తేనే బతకలేరు. పాము దగ్గరకు వెళ్ళి పామును జయించడం అంటే చాలా కష్టం. నోటి దగ్గరకు వెళ్ళాడు, విషం చిమ్మింది, ఇక దానికి తిరుగులేదు. అభినందించి, నీ కృష్ణుడికి ఇక నీ కృష్ణుడు సామాన్యుడు కాదు, అసలు ఆయనకి ఏ ఆపద కలగదు అని బ్రాహ్మణులందరూ నందునితో పలకడం మొదలుపెట్టారు. యశోద కృష్ణుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకున్నది. చిన్నవాడేగా, ఇంకా పెరగలేదు ఆయన. బాలకృష్ణుల లీలలు ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. ఆ బాల్యంలోనే ఇన్ని మహిమలు చూపించినటువంటి కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు మహానుభావుడు అమాంతం ఒళ్ళో కూర్చోబెట్టుకున్నది. తల నిమిరింది బుజ్జినాన్నకి, చిట్టి తండ్రికి, కన్న తండ్రికి. కన్నయ్య కన్నయ్య, నంద భజో నంద భజో జై కన్నయ్య లాలికి, నంద భజో నంద భజో జై కన్నయ్య లాలికి, జై కన్నయ్య లాలికి, జై కన్నయ్య లాలికి, నంద భజో నంద భజో జై కన్నయ్య లాలికి, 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 నంద భజో నంద భజో జై కన్నయ్య లాలికి అంటున్నది. బుజ్జి నాన్న, చిట్టి నాన్న, కన్న నాన్న, నా కూనా, నా తండ్రి, నా బాబు, నిన్ను ఆ భయంకరమైనటువంటి పాము కరుస్తూ ఉంటే ఆపదలో చిక్కుకుపోయినప్పుడు నన్నేమని కేక వేశావు నాన్న, బుజ్జి నాన్న? పాపం ఆ పాము నిన్ను ఏమన్నావు అప్పుడు? బెంగపడలేదు కదా, నన్ను కేకలు పెట్టావా, అమ్మా అమ్మా అన్నావా, బుజ్జి నాన్న, చిట్టి నాన్న అని కన్నీళ్లు కార్చింది యశోదాదేవి. బిడ్డను ఒళ్ళో పెట్టుకొని, చిట్టి తండ్రి, బుజ్జి నాన్న, ఆ పాము నిన్ను బాధించిందా, ఎంత కష్టపడ్డావో, అప్పుడు అమ్మా అమ్మా అని ఏడ్చావా నాన్నా, నన్ను తలుచుకున్నావా, నేనేం చేసేదిరా, నా అదృష్టమురా, మళ్ళీ వచ్చావురా, బెంగపడలేదు కదా అని కన్నీళ్లు కారుస్తూ ఒక్కసారి అలా కౌగులించుకున్నది యశోదాదేవి ఆ బాలకృష్ణుని. ఈ విధంగా గోపవాసులు సంతోషంతో ఆ రాత్రి యమునా తీరంలోనే ఉన్నారు. అక్కడే ఉండిపోయినారు వాళ్ళందరూ కూడా. ఎవరికీ అన్నం నీళ్లే లేవు. కృష్ణుణ్ణే చూస్తున్నారు, కృష్ణ భగవానునే చూస్తున్నారు, ఆ కృష్ణ నామాన్నే పలుకుతున్నారు. ఆ దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి నందనందన కృష్ణ, నందనందనుడు ఆయన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే గరుడవాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. కృష్ణ కృష్ణ కృష్ణ. అందరూ నీరసించి గోవులతో పాటు అక్కడే ఉండిపోయినారు. కృష్ణునికి ఆపద కలిగితే ఎవరూ భోజనం చేయలే. ఆ మహారణ్యంలో అందరూ అక్కడే ఉన్నారు. ఒక విచిత్రం జరిగింది అక్కడ. అప్పటికే కొంచెం నీరసంగా ఉన్నారు వాళ్ళందరూ. రాత్రి అయింది కదా, ఆ రాత్రి మొత్తం అక్కడే ఉన్నారు. ఇంతలో పెద్ద దావానలం పుట్టింది అరణ్యంలో. ఎంతమంది ఆ రాక్షసుల యొక్క మూకనమాట ఇలా వస్తుంటారు వాళ్ళందరూ. దావానలం అడవిని కారుచిచ్చు చుట్టూ తా మండుతోంది. డలడలడలడలడలడ ఉలిక్కిపడ్డారందరూ. కొందరు నిద్రపోతున్నారు కొంచెం నీరసించి. నిద్రిస్తున్నటువంటి గోపవాసుల చుట్టుముట్టింది. మీద మీదకు వస్తోంది అగ్నిజ్వాలలు కారుచిచ్చు దావానలం. అందరూ శరీరాలు కాలిపోతాయేమో మాయా గోపాలుడైనటువంటి శ్రీహరి శరణాగతులై ప్రార్థించారు. ఒక్కసారి ఉలిక్కిపడ్డారు, వేడి గాలులకు లేచారు, ఓపికలు లేవు. కృష్ణా కృష్ణా పెద్దగా అరిచారు. అదే వచ్చన్ దవవహ్ని ధూమ కన్నకీలాభీల దుర్వారమై ఇదే కప్పెన్. ఇదిగో కృష్ణ, అదిగో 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 దావానలం వస్తోంది. దావానలం, పొగ, నిప్పురవ్వలు చిత్త కట్ట కట్ట కట్టమంటూ ఫళ్ అని నిప్పురవ్వలు పడుతున్నాయి. అవిగో అగ్నిజ్వాలలు, నిప్పురవ్వలు దూసుకొని వస్తున్నాయి. ఒక్కొక్క కంటే టాప్ అని పగిలి ఎగిరెగిరి పడుతోంది. నిప్పు రవ్వలు వస్తున్నాయి, అగ్నికణాలు, అగ్నిజ్వాలలు కూడా వస్తున్నాయి. ఆపటానికి వీలు లేకుండా వస్తోంది. ఇదిగో మేము ఎటు పరిగెత్తడానికి వీల్లేదు, చుట్టూతా అగ్నిజ్వాలలు వస్తున్నాయి రాత్రి వేళ. ఇదిగో మమ్మల్ని అందరినీ ఆవహించింది, ఇక ఏమిటి చెయ్యడం? కృష్ణా పద్మదళాక్ష, ఓ మహాపరాక్రమము కలిగినటువంటి బలరామా, మేము నీకు నమస్కారం చేస్తున్నాం, మీకు నమస్కారం చేస్తున్నాం. ఓ పద్మాక్ష, మీ పాద పద్మాలే కాని ఇక మేము ఏమీ ఎరుగం, ఈ దావాగ్ని నుంచి కాపాడు హే కృష్ణ. అందుకనే హే గోపాలక హే కృపా జలనిధే. ఇలా వేడుకోవాలి పరమాత్మని. ఓ గోపాలక, హే అంటే ఓ అని అర్థం, సంబోధన. ఓ ఓరి ఓసి, సంబోధన ప్రథమా విభక్తి అంటారు మనం. ఓ హే గోపాలక, హే కృపా జలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురో, హే పుండరీకాక్ష మాం, హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నీవు తప్ప అదిగో దావానలం వస్తోంది, అదిగో దావానలం వస్తోంది. ఈ భయంకరమైనటువంటిది మహానుభావుడైనటువంటి ఆయన మండుతున్నటువంటి మంటలు, అగ్నిజ్వాలలు ఆపటానికి వీల్లేకుండా ఉన్నది. కృష్ణ కృష్ణ, అదిగో మమ్మల్ని ఆవహించింది, ఇక మేము ఏమి చేసేది? హే కృష్ణ, హే పద్మాక్ష, హే కృష్ణ, మృక్కెదమో రామా. ఓ బలరామా, నీకు మొక్కుతున్నాం. మహాపరాక్రమ మృక్కెదమో రామ, మహాబల పరాక్రమ దావాగ్నిన్ వేగవారింపవేగే. ఈ దావాగ్ని నివారించి రక్షించు రక్షించు ప్రార్థించారు. కృష్ణ, నీ పాదంబులను నమ్మితిమి, ఆపద ఎక్కడిది? నీ పాదపద్మములను సేవిస్తున్నాం, మాకు ఆపదలు ఎక్కడి నుంచి వస్తాయి? అయినప్పటికీ ధైర్యంగా ఉన్నాం, కానీ చుట్టూ వచ్చిన ఆపదలు అతి తీవ్రమై భయంకరంగా విజృంభిస్తున్నటువంటి దావాగ్నిని నీ మీద రాకుండా ఈ దావాగ్నిని ఆపు చేసేటువంటి విధానం ఆలోచించలేవా? ఇప్పటికే ఎన్నో మహిమలు చూపించావు, ఊహింపనటువంటి ఇలా రక్షించావు. నందుని ముద్దుల పట్టివి, నందుని ఇంట పుట్టావు. మందరగిరి ధరుని హరుని మాధవు విష్ణు, సుందర రూపుని మునిగణవందితు నిన్ను తలతు భక్తవత్సల కృష్ణ. మహానుభావ, సకలము తెలిసినటువంటి వాడివి నీవు. 14 భువనమ్ములన్నీ ఉదరమ్మున నీ కుక్షిలో నింపుకున్నటువంటి వాడివి నీవు. స్వామీ కృష్ణ, కాపాడు కాపాడు, ఈ దావాగ్ని నీవు ఆపలేవా అని ప్రార్థించారు ఈ గోపాకులందరూ. ఈ విధంగా ఘోష పెడుతూ ఉన్నటువంటి గోపవాసులను కృష్ణుడు కరుణించాడు. ఎలా కరుణించాడో చూడండి నిమిషాల మీద. దావాగ్ని చుట్టూతా గిరగిర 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 వస్తూ ఉంటే అనంతుడైనటువంటి కృష్ణుడు అనంతమైనటువంటి మహాశక్తితో అడవిలో ఉన్నటువంటి దావాగ్నిని ఆ అని నోరు తెరిచాడు. నోరు తెరిస్తే ఆ అగ్ని మొత్తం కృష్ణుని యొక్క నోటిలో కలా వెళ్ళిపోయింది. అంటే దావాగ్నిని మృంగేశాడు పరమాత్మ. జయ బోలో కృష్ణ భగవానికి జయ. కృష్ణ కృష్ణ కృష్ణ, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల రాధ కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల రాధ కృష్ణ జై. గోపికమాలహాయి ప్యారి మాయి మీరమన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. గోపికమాలహాయి ప్యారి మాయి మీరమన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై, కృష్ణ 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 జై. గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల రాధ కృష్ణ జై. గోపవాసులను కృష్ణుడు కరుణించాడు. జగదీశ్వరుడైనటువంటి అనంతుడైనటువంటి కృష్ణుడు అనంతమైనటువంటి తన మహాశక్తితో అడవిలో ఉన్నటువంటి దావాగ్నిని మొత్తాన్ని ఒక్కసారి అలా త్రాగివేశాడు. ఆ అనేటప్పటికి దావాగ్ని మొత్తం ఆహా ఈ దృశ్యాన్ని చూచారు. మన పక్కనే ఉన్న బాలకృష్ణుడు ఇంతటి శక్తిమంతుడు, స్తుతించారాయన్ని. జయ జయ ధ్వానాలు దిక్కులు పిక్కటిల్లేటట్లుగా శ్రీకృష్ణ భగవానుని స్తుతించారు, పొగిడారు, ఎన్నో పాటలు పాడారు. ఒక్కసారిగా దిక్కులలో ఆ జయ జయ ధ్వానాలు నలుదిక్కులా వ్యాపించినాయి. తరువాత వాళ్ళందరినీ కరుణించాడు, పులకితుడైనాడు. గోపవాసులందరూ కూడా ఆనందించారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు గోవులతో వారితో కలిసి నెమ్మదిగా బృందావనానికి వెళ్ళాడు మహానుభావుడు.
ఏమి ఆ బృందావనం? మొట్టమొదటగా పుట్టింది మధురలో, పెరిగింది వ్రేపల్లెలో, వచ్చింది బృందావనంలోకి మహానుభావుడు. వ్రేపల్లెను వదిలి బృందావనానికి వచ్చారు అందరూ, ఆబాల గోపాలము వచ్చారు. దేనికని అంటే అక్కడ అనేక మంది రాక్షసులు ఇలా ఉండటం వలన సరిగ్గా కలిసి రాలేదేమోనని మహర్షులు చెబితే అక్కడి నుంచి మారి ఇక్కడికి వచ్చారన్నమాట, బృందావనానికి వచ్చారు. ఈ విధంగా బలరామకృష్ణులు గోప బాలకులతో వేషాలలో క్రీడిస్తూ అనేకమైనటువంటి వేషాలు వేసేవాడు, అనేకమైనటువంటి భజనలు చేసేవాడు, వాళ్లతో పాటు ఆడుకుండేవాడు, వాళ్లతో పాటు ఒంటి నిండా మట్టి పూసుకుండేవాడు, వాళ్ళతో పాటు వాళ్ళ వళ్ళల్లో పడుకుండేవాడు, వాళ్లతో పాటు కలిసి తిరిగేవాడు, వాళ్ళని ఆలింగనం చేసుకుండేవాడు, వాళ్లతోనే జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు శ్రీకృష్ణ భగవానుడు. ఎంతటి ధన్యులు గోపబాలకులు! ఈ వింటున్నటువంటి ఈ కథను వింటున్న మనం కూడా ధన్యులమే. అనేకమైనటువంటి వేషాలు వేస్తూ క్రీడిస్తూ, ఏదైనా కోకిలలు పలికితే గబగబా వెళ్ళి కువ్వు అని ఆయన కూడా అరుస్తూ, పిట్టల్లాగా అరుస్తూ, లేడి పిల్లల్లా గంతులేస్తూ, గోవుల వెంట చొట్టె చొట్టె గయ్యా చొట్టె చొట్టె బాల్, చొట్టె చొట్టె గయ్యా చొట్టె చొట్టె బాల్, చోటి సొమేరు మదన గోపాల్, చొట్టె చొట్టె గయ్యా చొట్టె చొట్టె బాల్, చోటి సొమేరు మదన గోపాల్. చిట్టి చిట్టి ఆవులు చిట్టి చిట్టి బాలురు, చిట్టి ఆ గుంపులో మదన గోపాలుడు, చొట్టె చొట్టె గయ్యా చోటే చోటే బాల్. అలా ఆనందంగా వాళ్ళందరితో కలిసి బృందావనానికి వెళ్ళాడు. క్రీడిస్తూ ఉన్నాడు, ఆనందిస్తూ ఉన్నారు అందరూ. ఇలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి కథలను రోజూ చక్కగా విని అందరూ తరించవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.